రామలింగడి తెలివి. తెనాలి రామలింగడు ఓసారి దినకరుని సప్తహయాముల గురించి అద్భుత కవిత్వం చెప్పాడు. విన్న రాయలవారు మెచ్చుకొని ఒక చక్కని గుర్రాన్ని బహుమతిగా ఇచ్చాడు. దాన్ని ఎక్కి చాలా కాలం పాటు భువన విజయానికి వస్తుండేవాడు. కొన్నేళ్ల తర్వాత గుర్రాన్ని మేపడం, దాన్ని చూసుకోవడానికి సేవకుడు వృధా, నడిచిపోతే పోలా అనుకున్నాడు. వెంటనే గుర్రాన్ని సంతకు తోలుకెళ్ళాడు. దారయ్య అనే గుర్రాల వ్యాపారికి విషయమంతా చెప్పి 1000 వరహాలకు అమ్మాడు. 500 వరహాలు చేతిలో పెట్టి, మీరు కొద్దిసేపలా చెట్టు కింద నీడకు నిలబడండి, గుర్రాన్ని అమ్మి మిగతా డబ్బు మీకు ఇస్తా అన్నాడు. సంతలో వ్యాపారాన్ని గమనిస్తూ నిలబడ్డాడు కవి. దారయ్య గుర్రం కళ్ళెం పట్టుకొని, ఈ గుర్రం సామాన్యమైనది కాదు జనులారా, దీనికి నుదిటిన తెల్ల మచ్చుంది చూడండి, ఇది అన్ని గుర్రాలకు ఉండదు. ఇది ఎవరి దగ్గరుంటే వారికి మహా అదృష్టం కలుగుద్ది. దీన్ని రాయలవారు ప్రత్యేకంగా రామలింగం కవిగారికి ప్రేమతో బహుకరించారు. సభకు వెళ్ళి రావడం తప్ప పెద్దగా దీనితో ఎప్పుడూ పని చేయించుకోలేదు. పక్క ఊరుకు కూడా వెళ్ళలేదు. చూడండి యవ్వనంతో ఎంత నిగనిగలాడిపోతుందో. అంతేకాదు, రామలింగం కవిగారు ఈ గుర్రం ఎక్కి మబ్బుల్లోకి చూస్తే కవిత్వం వరదలా వచ్చేది. దాన్ని రాజుకు వినిపిస్తే అక్షరాల లక్షలు ఇచ్చేవాడు. రామలింగం కవి కూర్చున్న గుర్రం మీద కూర్చోవాలంటే పూర్వజన్మ సుకృతం ఉండాలి. ఇది కొన్నవారికి ఆ యోగం పట్టబోతోంది. ఈ అవకాశం వదులుకుంటే మీరు చాలా సంపద కోల్పోతారు, తర్వాత బాధపడతారు. 5000 వరహాల విలువ చేసే ఈ గుర్రాన్ని ఇప్పుడే వేలం పెడుతున్నాను. కావాల్సిన వారు పాట పాడి దక్కించుకోవచ్చు. హెచ్చు పాట పాడిన వారికి ఈ అదృష్ట గుర్రం సొంతమవుతుంది అని పెద్దగా అరిచి చెప్పి వేలం పాట ప్రారంభించాడు. వెంటనే ఒక వ్యాపారస్తుడు 1000 వరహాలన్నాడు. మరో వ్యాపారి 1500 అన్నాడు. నేను 2000 వరహాలు పెట్టగలను అన్నాడు మూడో వ్యాపారి. అతని తర్వాత ఎక్కువ పాట పాడేందుకు ఎవరూ ముందుకు రాలేదు. దారయ్య 3 సార్లు ప్రకటించి చివరిన పాడిన వ్యాపారికి గుర్రం కళ్ళెం అందించాడు తీసుకోమన్నట్లు. పాట పాడిన వ్యాపారి 2000 వరహాలు దారయ్యకు చెల్లించి గుర్రం ఎక్కి వెళ్ళిపోయాడు. వ్యాపారి కవి వద్దకొచ్చి, ఇదిగోండి మీ 500 వరహాలు అని ఇవ్వబోయాడు. నాకు 1000 వరహాలు రావాలి ఇంకా అన్నాడు కవి.
వ్యాపారి తత్తరపడి, అదెలా, 500 ఇచ్చాను కదా, మీతో 1000కే గుర్రం బేరమైంది, 1500కు కాదు కదా అన్నాడు. నిజమే, 1000కే అన్నాను, కానీ వేలంలో నా పేరు ఉపయోగించుకున్నావు. గుర్రం ఎక్కితే కవిత్వం తన్నుకొస్తుందని చెప్పావు. రామలింగం కవి ఎక్కిన గుర్రం ఎక్కాలంటే పూర్వజన్మ సుకృతం ఉండాలని చెప్పావు. గుర్రం అమ్ముకోవడానికి నా పేరు ఉపయోగించుకున్నావు కదా, అందుకు మిగతా 500 వరహాలు అన్నాడు. కవిగారు ఈ కొత్త ప్రతిపాదన విని నోరెళ్లబెట్టి 1000 వరహాలు సమర్పించుకున్నాడు వ్యాపారి. రెండవ కథ, రక్షించిన మెడ. అడవిలో అనేక జంతువులతో పాటు ఒక లేడీ జిరాఫీ కూడా నివసిస్తుండేది. లేడీకి స్నేహితులెక్కువ. కుందేలు, కంచరగాడిద, అడవి దున్న దాని ప్రియనేస్తాలు. వాటితో కబుర్లాడుతూ, పచ్చిక మేస్తూ, గంతులు పెడుతూ ఆనందంగా గడుపుతుండేది. దానికి జిరాఫీ కనిపించగానే నవ్వు పుట్టుకొచ్చేది. గాడె కర్రె మెడదానా అంటూ గేలి చేసేది. దాని మాటలు విని పక్కనున్న స్నేహితులు కూడా నవ్వేవి. జిరాఫీకి బాధ అనిపించేది. అయినా ఓర్చుకొని, నా పుట్టుకే అటువంటిది, కొంగకు పొడవు మెడ పెట్టినట్టు, ఏనుగుకు బారు తొండం పెట్టినట్టు నాకు దేవుడు ఈ మెడనిచ్చాడు. అయినా ఎవరికున్న అవయవాలైనా వృధా అయిపోయినవి కావు కదా. ప్రతి అవయవంతో పనుంటుంది. దాని విలువ ఉపయోగంలోకి వచ్చినప్పుడే తెలుస్తుంది అని చెప్పింది సౌమ్యంగా. నీ మెడతో పనా? నువ్వు చెట్టు ఆకులు తినడానికి తప్ప ఆ మెడనెందుకు ఉపయోగించలేవు అంది జింక. దాని మాటలకు మిగతా మూడు పగలబడి నవ్వాయి. వీళ్ళతో మాటలు తగాదాకు దారితీసేలా ఉన్నాయి. సాధు జంతువుల పోట్లాట క్రూర జంతువులకు విందుగా మారే ప్రమాదం ఉంది అనుకుంటూ జిరాఫీ అక్కడి నుండి వెళ్ళిపోయింది. కడుపు నిండా పచ్చిక తిన్న జింక దాని స్నేహితులు నది ఒడ్డున గంతులు పెట్టసాగాయి. జింక దుంకులాడుతూ దుంకులాడుతూ వెళ్ళి అమాంతం ఊబిలో దిగబడింది. వెలుపలకు రావటానికి చాలా ప్రయత్నం చేసింది. కానీ అది ఎంత గింజుకున్నా ఒడ్డుకు చేరుకోలేకపోయింది. ప్రయత్నించే కొద్దీ ఇంకా లోపలికి కూరుకుపోసాగింది. నన్ను రక్షించండి మిత్రులారా, నేను బురద గుంటలో దిగబడ్డాను అంది స్నేహితులతో. అమ్మో, అది ఊబి, మేం కాలు పెడితే ఇంకా అంతే, నీతో పాటు మేం కూడా అందులో చిక్కుకుపోతాం. నిన్ను వెలుపలికి లాగడం మా వల్ల కాదు. ఇంకేం సాధు జంతువు అన్న వస్తుందేమో చూద్దాం అన్నాయి మూడును. అది వచ్చేలోపు పులో నక్కో చూశాయంటే నా పని ముగిసిపోద్ది. నన్ను ప్లేట్లో పెట్టుకొని తిన్నట్టు తినేస్తాయి. మీరే ఏదన్నా ఉపాయం ఆలోచించి బయటకు లాగండి అంది ఆవేదనగా జింక.
ఎలా లాగాలా అని అవి మూడు ఆలోచనల్లో పడ్డాయి. వాటి పాలకం చూస్తుంటే అప్పట్లో లాగేలా లేదనుకొని, నన్ను రక్షించండి, నేను ఆపదలో ఉన్నాను అని గట్టిగా కేకపెట్టింది జింక. దాని అరుపు విని దాపులో మేస్తున్న జిరాఫీ అటు వచ్చింది. జిరాఫీ అన్న అహంకారంతో ఎన్నో మాటలన్నాను. అవేవి మనసులో పెట్టుకోక నన్ను ఆపద నుంచి కాపాడు, ఈ బురద గుంట నుండి బయటకు లాగు అంది దుఃఖంతో. అదెంత భాగ్యం తమ్ముడు, మనం ఒక్కచోట నివసించే వాళ్ళం, పరస్పరం సహాయం చేసుకోవాలి. నిన్నిప్పుడే వెలుపలకు లాగుతాను, కానీ కదలకుండా అలాగే ఉండు అంది. వెంటనే తన పొడవాటి మెడను జింక కొమ్ముల మధ్య దూర్చి గట్టిగా పెనవేసి బలంగా బయటకు విసిరింది. దబాల్న ఒడ్డుకు వచ్చి పడ్డది జింక. ఆనందంతో గబాల్న లేచి ఒళ్ళు దులుపుకుంటూ, పొడవు మెడదానా అని నిన్ను గేలి చేశాను, కానీ ఆ మెడే నన్ను ఇవాళ రక్షించింది. నన్ను క్షమించు, ఇంకెప్పుడు ఎవరిని ఎగతాళి చేయను, బుద్ధి వచ్చింది అని వేడుకుంది జింక. ఈ కథలు ఇంతటితో అయిపోయాయి.